సీకటమ్మ సీకటే ముచ్చటైన సీకటే ఎచ్చనైన ఊసులెన్నో రెచ్చగొట్టు సీకటే నిన్ను నన్ను రమ్మందే కన్నుగొట్టి సీకటే ముద్దుగా ఇద్దరికే ఒద్దికైన సీకటే పొద్దు పొడుపేలేని సీకటే ఉండిపోనే మన మధ్య రానీక లోకాన్ని నిద్రలోనే. రాయే రాయే రామశిలక సర్దుకుపోయే సీకటెనక. నమ్మకు నమ్మకు ఈ రేయిని కమ్ముకు వచ్చిన ఈ మాయని నమ్మకు నమ్మకు ఈ రేయిని అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. వెన్నెలలోని మసకలలోనే మసలును లోకం అనుకోకు వెన్నెలలోని మసకలలోనే మసలును లోకం అనుకోకు రవికిరణం కనబడితే తెలియును తేడాలన్నీ నమ్మకు నమ్మకు అరే రే నమ్మకు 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 ఈ రేయిని అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో. పుడమిని చూడని కన్ను నడపదు నిందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా ఏ హాయి రాదోయి నీ వైపు మరవకు. అది నమ్మకు నమ్మకు అరే రే నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా, శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా. మురిసే పువ్వుకు లేక విరిసే నవ్వులు లేక ఎవరికి చెందని గానం సాగించునా. పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కాదా, పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కాదా. ఆనాడు వాసంత గీతాలు పలుకును కదా. నమ్మకు నమ్మకు అరెరే నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని, ఆహా కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరె కమ్ముకు వచ్చిన ఈ మాయని.